ఇంత అక్రమం జరుగుతా ఉంటే కబ్జా జరుగుతా ఉంటే నీకు నీకు ఎట్లు వస్తారా నీకు పైగా ఇక్కడ మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ లో చాలా ఆశ్చర్యండి ఎక్కడ జరిగినది అనుకుంటా ఎట్లా జరుగుతుంది ముందుగానే సీసీ కెమెరాలు బంద్ అయిపోతాయా సీసీ కెమెరాలు బంద్ చేయకుండా అయిపోతాయి నీకు పెట్రోల్ క్యాన్లు ఆడే ఉంటాయి అగ్గి పెట్టి ఆడే ఉంటాయి ఎత్తగా ఉన్నాయా అంటే కరెంటు షార్ట్ సర్క్యూట్ అంటారు మరి కరెంటు షార్ట్ సర్క్యూట్ అయ్యే ముందుగా సిసి కెమెరాలు పనిచేయకుండా పోతాయా సర పెట్రోల్ క్యాన్ ఉంది అక్కడ అగ్గి పెట్టే పెట్రోల్ క్యాన్ అన్ని కూడా చేసుకొని పక్కన బందిగా ఒక వారం రోజుల పాటు సిసి కెమెరాలు బంద్ చేసి మీరు దానికి అగ్గి పెట్టి డ్రామా ఆడుతా ఉన్నారు డ్రామా అంటే షాన్సర్ మీకు ఎంత స్థైర్యమ సబ్ కలెక్టర్ ఆఫీస్ లోనే మీరు ఇంత దురాగతానికి పాల్పడతా ఉన్నారంటే మిమ్మల్ని ఏమనాలా నాకు అడిగితే చంద్రబాబు నాయుడు గారు కొండ కూడా మేము కలిసాం కలిసి అని చెప్పాం సస్పెండ్ చేయడం కాదు ఇది దొన్నకుండా కొట్టు విలుది రాజకీయ నాయకుడేమో ఆ రాజకీయ నాయకుడు మనం విమర్శిస్తాం నీవు అది ఇది అని అరే మీరు నెల నెల లక్షలాది రూపాయలు జీతాలు తీసుకొని కార్ లో తిరుగుతా మీరు మళ్ళీ లాలించబడతా ఉన్నారు ఇవాళ ఈ తప్పులని ఒక్కరు వచ్చి చెప్తా ఉంటే ఇది చేసింది ఎవరు రాజకీయ నాయకుడు ఫోన్ లో చెప్తాడు చేసేదంతా కూడా అధికారులే రెవెన్యూ వాళ్ళే నాకు అడిగితే వాళ్ళకు బుద్ధి రావాలంటే ఓవర్నో ఇద్దరినో ఇంకా చేయాలి మీకు మామూలు అయిపోయింది సస్పెండ్ అవుతారు కొన్నాళ్ళకు మళ్ళీ ఇల్లే ఏదో మంత్రిని పట్టుకుంటారు సస్పెండ్ ఎత్తేయించుకొని మళ్ళీ సేమ్ అదే ఆర్డీఓ కుర్చీలో కూర్చుంటాడు అదే ఎంఆర్ఓ కుర్చీలో కూర్చుంటుంది ఒక్కోసారి ప్రమోషన్ కూడా వస్తారు డిప్యూటీ కలెక్టర్ జిల్లా జాయింట్ కలెక్టర్ అయినా అవుతాడు కాబట్టి ఏమంటే ఇది మామూలుగా మళ్ళీ పెట్టేది లేదు సీరియస్ గా చెప్తా ఉన్నాను మీరు కూడా ఎవరు పడతండి ఎవరు ఇక్కడ చెప్తా ఉన్నారు ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలా అవసరమైతే కూలీ చేసుకోవాలి ఆత్మహత్యలు పరిష్కారం మార్గం కాదు ఎవరు ఆత్మహత్య చేసుకోవాలండి మీకు పూర్తిగా ఎలా అండగా ఉంటుంది మన వాళ్ళందరూ మీతో పాటు ఉంటారు మీ గ్రామాలకు వస్తారు మాత్రం ఇవాళ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా కంప్లైంట్స్ వస్తా ఉన్నాయి విశాఖపట్నంలో దాదాపు నలభై వేల ఎకరాలు కబ్జాలు అయినాయంట ప్రతి జిల్లాలో కూడా కబ్జాలు వచ్చినాయి ప్రతి జిల్లాలో కూడా కడప జిల్లాలో కర్నూలు జిల్లాలో అనంతపురం జిల్లాలో సత్యసాయి జిల్లాలో చిత్తూరు జిల్లా కాళాసి దగ్గర ప్రతి నగరం కూడా కబ్జాలు జరిగినాయి కాబట్టి ఏమంటే ఈ నెల ఇరవయో తేదీ నాడు ఇరవయో తేదీ నాడు విజయవాడలో సదస్సు ఏర్పాటు చేద్దాం ముఖ్యమంత్రి గారి దృష్టికి రెవెన్యూ మంత్రి గారి దృష్టి కూడా ఈ అంశాలు మనం తీసుకొని పోదాం మీరందరూ కూడా రాండి అందరు రండి ప్రతి ఒక్కరు కూడా రావాలి ఇంకా మీరు ఇంకా రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక బాధితులు చాలా మన ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసర్ అంట అన్నాడు ఇంతమంది ఉంటారని నేను అనుకోలేదు ఏదో కొద్ది మంది ఉంటారని ఇక్కడ బాధితులు అనుకున్నాను కానీ చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారని చెప్పాడు కాబట్టి మీరు ఇక్కడ నుంచి పోయితే మీరు అందరు కూడా స్పష్టంగా అందరికి చెప్పండి ఈ విధంగా మిగతా వాళ్ళు ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరూ కూడా మీ ఒరిజినల్ సర్టిఫికేట్ కాకుండా జిరాక్స్ తీసుకురండి జిరాక్స్ కాపీ మాకు ఇవ్వండి మేము అవన్నీ కూడా నోట్ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తెస్తాము తెచ్చి వదిలిపెట్టడం కాదు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేంత వరకు అది ఒక నెలనా ఆరు నెలల సంవత్సరమా ఎన్ని రోజులైనా పట్టుని మేము మీకు అండగా ఉంటాం న్యాయం జరిగేంత వరకు